సూర్యాపేట జిల్లా కోదాడకు చెందిన మాజీ దేశ సైనిక అధికారి, Indian Veteran Organisation state coordinator, జిల్లా అధ్యక్షులు గుండా మధుసూదన్ రావు చేస్తున్న సామాజిక సేవలను గుర్తించి రత్న పురస్కార్ జాతీయ కమిటీ దేశరత్న అవార్డుకు ఎంపిక చేసింది. ఈ సందర్భంగా శనివారం కోదాడ పట్టణంలోని స్వర్గీయ కల్నాల్ సంతోష్ బాబు విగ్రహం వద్ద వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మధుసూదన్ రావును ఘనంగా అభినందించి సన్మానించారు.
అర్పితం చేస్తున్నాను. అదేవిధంగా నన్ను కన్న తల్లిదండ్రుల కోసం కూడా నేను ఇది అర్పితం చేస్తున్నాను. దేశం మనకేం చేసింది కాదు, దేశానికి మనం ఏం చేయాలన్నదే ముఖ్య ఉద్దేశంతో ఏర్పడ్డదే ఇండియన్ వెటరన్స్ ఆర్గనైజేషన్. ఈ మూడు విభాగాలుగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో దేశం కంటే సమాజమే చాలా ఇబ్బందుల్లో ఉంది. దేశం రక్షణ వలయంలో ఉంది, ఎందుకంటే అక్కడ పేట్రిజం ఉన్న సైనికులు ఉన్నారు. ఇక్కడ సమాజంలో తమ కర్తవ్యాన్ని తను నిర్దిష్టంగా చేయకపోవడం వల్ల ఈరోజు సమస్యలు బలోపేతమైనాయి. ఏ ఆర్గనైజేషన్ చూసినా, ఏ ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయర్ చూసా, రాజకీయ వ్యక్తులు చూసా, ఈరోజు డాక్టర్ చూసినా, ఒక కాంట్రాక్టర్ చూసినా, తర్వాత వీరు ఎవరైనా తమ రక్షణ వలయంలో ఉన్నా కూడా గుర్తించుకోవట్లే. తనకిచ్చిన ధర్మం తను చేయనివాడు టెర్రరిస్ట్తో సమానం అనేది నా లక్ష్యం. ఆ భావంతోనే భవిష్యత్తు తరాల్లో ఇలాంటి జరగకుండా మార్పు తీసుకురావాలి. ఎందుకంటే రేపు మన భవిష్యత్తు తరాలు ఇబ్బంది పడతాయి, మన పిల్లలు ఇబ్బంది పడతారు. ఈరోజు చెట్టు లేకపోవడం వల్ల హీట్ స్ట్రోక్ అవుతుంది, అంటే వాతావరణ పరిస్థితులు మారిపోయాయి. రేపు మంచి సమాజం లేకుంటే రేపు ఇబ్బంది అవుతుంది. అందువల్ల రూట్స్ని బలోపేతం చేయడానికి మొదటగా మా ఐబీఓ మెంబర్స్ త్వరలోనే అన్ని స్కూళ్ళకి వెళ్తాం. దేశభక్తి భావాలు రూట్స్ నుంచి బలోపేతం చేయడానికి ప్రణాళిక వేస్తున్నాం.